Hi friends, welcome to my Indira cooking channel. ఈరోజు మటన్ వండుతున్నానండి, మటన్ కర్రీ. ఉల్లిగడ్డలు కోసి పెట్టేసుకున్నాను. మటను హాఫ్ కేజీ తీసుకున్నానండి. ఇది కడుక్కొని ఒక గిన్నెలోకి తీసుకోవాలండి ఇలా. ఓకే అండి, మొత్తం ఇలా వాటర్లో కడిగేసుకోవాలి. ఓకే అండి, కడిగేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక పావెడు నూనె పోసుకోవాలండి ముందుగా. ఇలా పోసుకొని కలుపుకోవాలండి. ఇలా ఆయిల్ పట్టిస్తే టేస్ట్ బాగా వస్తుందండి. ముందుగా ఆయిల్ పట్టించేసాను. తర్వాత ఒక చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలండి. మీరైతే సుమారుగా చూసి కలుపుకోవాలండి ఆ మటన్ని బట్టి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపేసుకున్నానండి. ఇప్పుడు ఒక చెంచాడు కారం తీసుకోవాలండి. సరిపడినంత తీసుకోండి. కారం ఎక్కువ ఉంటే తక్కువ తీసుకోండి, కారం తక్కువ ఉంటే ఎక్కువ తీసుకోండి. మోతాదుగా చూసి తీసుకోండి. నేనైతే చెంచా మీద కొంచెం ఎక్కువ తీసుకున్నాను. ఓకే అండి, కలుపుకుందాం. మనము ఎప్పుడైనా ఏ ఒక్క ఐటెం చేసినా కూడా ఏది ఎంతవరకు చేయాలో అంతవరకేనండి. ఇందులో కొత్తిమీర, పుదీనా అసలు ఏవి వద్దండి, న్యాచురల్గా తినాలి. మటన్ని మటన్ లాగే తినాలండి. మళ్ళీ కొత్తిమీర పుదీనా వేస్తే అదే వేరే ఫ్లేవర్ వస్తుంది. ఇది మన తాతల కాలం నాటి, అమ్మమ్మల కాలం నాడు అప్పుడు ఇలానే తినేవాళ్ళు. కానీ ఇప్పుడు ఉండంగా ఉండంగా ఆ ఫ్లేవర్ అని ఈ ఫ్లేవర్ అని అన్ని ఫ్లేవర్స్ కలిసి అసలు ఫ్లేవర్ పోతుంది. చూడడానికి డెకరేషన్కే బాగుంటుంది కానీ న్యాచురల్గా తినలేము. ఎప్పుడైనా మటన్ అయినా చికెన్ అయినా ఏదైనా న్యాచురల్గా తినడానికి ట్రై చేయండి ఎక్కువ శాతం. ఓకే అండి, కారం కూడా కలిపేసుకున్నాను. పక్కకు పెట్టేసుకుందాం ఒక 10 నిమిషాలు. ఓకే అండి, స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టేసి ఆయిల్ పోసుకున్నానండి. ఆయిల్ హీట్ అవుతుంది.
ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలండి ముందుగా. ఇప్పుడు ఈ మటన్ ఇందులో వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. ఒక 10 మినిట్స్ మగ్గనివ్వాలండి. మధ్య మధ్యలో కలుపుకోవాలండి. ఓకే అండి, కూర మగ్గిపోయింది. ఇప్పుడు వాటర్ పోసుకుందాం. అంటే మనం కలిపెట్టుకున్నటువంటి గిన్నె ఉంది కదండి, అందులో వాటర్ పోసుకున్నానండి. అవి పోసుకుందాం. పోసుకొని కలుపుకోవాలండి. మార్నింగ్ మార్నింగే పిల్లల స్కూల్ స్టార్ట్ అయితే మస్తు బిజీగా ఉంటామండి. ఓకే అండి, మటన్ కూర రెడీ అవుతుంది. ఇంకా ఒక 10 మినిట్స్ పడుతుందండి. పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్, ఒక హాఫ్ స్పూన్. ఒక చెంచాడు ఉప్పు వేస్తున్నానండి. ఓకే అండి, కలుపుకోవాలి ఒకసారి. కూర రెడీ అవుతుందండి, ఒక 10 మినిట్స్ పడుతుంది ఇక. ఓకే అండి, కూర రెడీ అయిపోయింది. మసాలా వేసుకొని 5 నిమిషాల్లో దించుకుందాం. Okay friends, mutton curry ready అయిపోయింది ఫ్రెండ్స్. వేడి వేడి మటన్ కర్రీ స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వేడి వేడి మటన్ కర్రీ రెడీ అయింది ఫ్రెండ్స్. మీరు కూడా రైస్లోకైనా చపాతీలోకైనా దోశలలోకైనా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి friends. Okay friends, bye friends.